ఇర్మియా ముప్పై రెండో అధ్యాయము ఇరవై ఏడో వచనము. నేను యెహోవాను, సర్వ శరీరులకు దేవుడను, నాకు అసాధ్యమైనది ఏదైనా నుండునా? ఆలకిస్తున్నారా? యెహోవా ఒక జాతికి, ఒక మతానికి, ఒక ఇశ్రాయేలు వారికి మాత్రమే దేవుడు కాదు. ఆయన సర్వ శరీరులకు దేవుడు. అంటే ఈ భూమి మీద ఉన్న ప్రతి మనిషి పట్ల దేవుడు ప్రేమ, కృప చూపిస్తాడు. ఎందుకంటే వారిని కూడా ఆయనే సృష్టించాడు కాబట్టి. దేవుడు ఈ లోకాన్ని ఎంతగా ప్రేమించాడు అంటే ఏకైక కుమారుని ఇచ్చాడు. ఆయన ప్రేమ స్వరూపి. ఆయన ప్రేమకు ప్రతిగా ప్రేమనే ఆశిస్తాడు గాని దేవుని ప్రజలు ఈ సృష్టిని సృష్టించిన దేవునిని విడచి దేవుని సృష్టించిన వాటిని ప్రేమిస్తే ఆయన కోపం రగులుకుంటుంది. ఆయన తన ప్రజలను ఎంతగా ప్రేమించాడు అంటే తనకు బదులు మరెవరిని ప్రేమించినా ఆయన సహించలేడు.